బీజిఎం చాలా బాగుంది బట్ చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళడం వల్ల డిసప్పాయింటింగ్ కొంచెం నిద్ర వచ్చింది ఎన్టీఆర్ అంటే ఆ ఎలివేషన్ ఉండాలి ఆ హై ఉండాలి సినిమా మొత్తం రెండే ఎలివేషన్లు ఇలా లేపుతున్నాడు ఆపేస్తున్నాడు ఏదో మలయాళ మోర్ ఎలివేషన్ అంటే హై ఉండాలి అది లేదు అసలు అస్సలు లేదు చాలా బాగుందండి బాహుబలి లాస్ట్ ట్విస్ట్ వచ్చింది ఫస్ట్ బాహుబలికి ఎలా అయితే ఒక హ్యాష్ ట్యాగ్ వచ్చిందో దీనికి కూడా ఒక హ్యాష్ ట్యాగ్ వస్తే క్వశ్చన్ మార్క్ వస్తుంది చాలా బాగా యూజువలీ డైరెక్టర్ ఒక క్యారెక్టర్ ని పవర్ఫుల్ గా ఎస్టాబ్లిష్ చేయాలంటే బీజేఎం పెట్టి అన్ని చేయాలి కదా ఆ పని మన డైరెక్టర్ కి ఇవ్వలేదు ఎన్టీఆర్ గారు కళ్ళు చాలు పవర్ఫుల్ గా ఎస్టాబ్లిష్ చేయడానికి యా వన్ లేదు బాహుబలి రేంజ్ అనుకుంటున్నా చాలా బాగా వస్తాయి డెఫినెట్లీ చాలా బాగుంది సెకండ్ హాఫ్ వచ్చేసేటప్పుడు ట్విస్ట్ మాత్రం సూపర్ నాట్ ఎట్ ఆల్ ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ లో ఎంత హైప్ ఉందో ఎండింగ్ లో కూడా అంతే హైప్ ఉంది ఇంటర్వెల్ సీను ఎండింగ్ సీన్ యా అంతకు మించి బాగుంది మూవీ అయితే బాగుంది బీజిఎం మ్యూజిక్ అవన్నీ బాగున్నాయి ఎన్టీఆర్ యాక్టింగ్ సూపర్ ఉంది కాదు నాకు పవన్ కళ్యాణ్ చాలా బాగుంది అవును ఫస్ట్ ఆఫ్ మొత్తం ఓకే సెకండ్ ఆఫ్ కూడా ట్విస్ట్ ఉంటుంది అది నేను చెప్పను కానీ చాలా అందరూ చాలా బాగా చేశారు సార్ బీజం హైలైట్ మూవీకి ఎన్టీఆర్ గారు యాక్టింగ్ ఇంకా ఫస్ట్ హాఫ్ లోనూ ఉన్నాయి సెకండ్ హాఫ్ అండ్ ఒకటని చెప్పలేము మూవీ చాలా బాగుంది పేరు జ్ఞాపిక జ్ఞాపిక స్కూల్కి కి వెళ్లకుండా సినిమాకి వచ్చేసావా డాడీ తీసుకుని వచ్చాడు ఎన్టీఆర్ గారు ఫ్యానా మీరు సమ్ ఓకే ఓకే సాంగ్స్ బిజిఎం ఏం నచ్చింది చాలా బాగుంది